ఎవ్రీవన్, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్ర రెడ్డి అమ్మ. తొలిసారి మన వీడియో చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ మనకి ప్రభుత్వం జనవరి పంతొమ్మిది tetresults రిలీజ్ చేస్తామని చెప్పి మరి చెప్పడం జరిగింది. కానీ అన్ని ఫలితాలు అండి, మరి ప్రిలిమినరీకి కానీ అబ్జెక్షన్స్ కానీ tetresults కానీ ఇవన్నీ కూడా మనకి ప్రభుత్వం చెప్పిన దానికంటే కూడా ముందుగానే ప్రతి ఒక్కదాన్ని మనకి రిలీజ్ చేయడం అనేది జరిగిందండి. మరి ఆ నేపథ్యంలోనే మనకి ఈ tetresults అనేవి జనవరి తొమ్మిదవ తేదీ మనకు tetresults అనేవి విడుదలవడం అనేది జరిగిందండి. మరి ఈ టెట్ ఫలితాలు ఊహించుకుంటే మనము ఈ టెట్ పరిశీలించుకుంటే ఈ రెండు వేల పద్దెనిమిది ఇరవై అంతకు ముందుగానే ఎప్పుడైనా చూసుకుంటే మరి ఎంతో కొంత సిక్స్టీ పర్సెంట్ క్వాలిఫై అవ్వడము ఇలా క్వాలిఫై అయ్యారండి. కానీ ఈ ఇన్ని టెట్ పరీక్షలలో కూడా మరి అతి తక్కువ క్వాలిఫై అయిన శాతం ఏమైనా ఉందా అంటే TET two thousand twenty five December అని మాత్రమే చెప్పచ్చండి. ఎందుకు సార్ అంటే దాదాపు ఇక్కడ ఎంతమంది డిస్క్వాలిఫై అయ్యారమ్మా అంటే సిక్స్టీ వన్ పర్సెంట్ మంది డిస్క్వాలిఫై అయ్యారు. జస్ట్ కేవలం ఇక్కడ థర్టీ నైన్ పర్సెంట్ మాత్రమే క్వాలిఫై అవ్వడం అనేది జరిగిందండి. అక్కడే నీకు అర్థం కావాలా క్వశ్చన్ పేపర్ ఎలా ఉంది, క్వశ్చన్ పేపర్ స్థాయి ఎలా ఉంది, మరి రాబోతున్నటువంటి DSC లో ప్రశ్నల స్థాయి ఏంటి, మరి ఏ విధంగా నేను ప్రిపేర్ అవ్వాలా అనేటువంటి విషయం నీకు తప్పనిసరిగా అర్థం చేసుకోవాల్సి ఉంటుందండి. సో ఎంతమంది అమ్మా sixty percent sixty one percent disqualify అయ్యారు. జస్ట్ థర్టీ నైన్ పర్సెంట్ మాత్రమే క్వాలిఫై అవ్వడం అనేది జరిగింది. అంటే ఆ టెట్లో ఉన్నటువంటి ప్రశ్నల స్థాయి ఏ విధంగా ఉంది, టెట్ ప్రశ్నాపత్రం ఏ విధంగా ఉంది అనేది ఒక్కసారి ఊహించుకోండి. ఇదే వేలో మనకి DSC ప్రశ్నాపత్రం వస్తే మాత్రం చలికాలం మనకి వేసవికాలంలో కూడా చలి పెట్టుతుంది ఖచ్చితంగా, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనకి ఎట్లా ఎగ్జామ్ జరిగేది ఏప్రిల్ మేలో కాబట్టి అప్పుడేమో సమ్మర్ ఉంటుంది. కానీ సమ్మర్ ఉన్నా కూడా సమ్మర్లోనే మనకి చలి జ్వరం వచ్చే విధంగా క్వశ్చన్ పేపర్ చూసిన సందర్భంలో ఉండడం అనేది జరుగుతుందండి. సో అందుకోసమే మరి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఎగ్జామ్ I mean ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా చదవాలి, ఏ విధంగా చదివితే నేను ఉద్యోగం సాధించగలను, మరి ఎలాంటి ఎగ్జామ్స్ నేను ప్రాక్టీస్ చేసుకోవాలా, ఎలాంటి బిట్స్ నేను ప్రాక్టీస్ చేయాలా, మరి ప్రతి ఒక్కదాన్ని కూడా ప్రతి ఒక్క అభ్యర్థి కూడా దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుందండి. మరి ఇక్కడ సిక్స్టీ వన్ పర్సెంట్ మంది డిస్క్వాలిఫై అయ్యారంటే మరి ఎక్కడ లోపం సార్ అంటే మనం చదివేటువంటి విధానంలో మాత్రమే లోపం అండి. సార్ మరి ప్రభుత్వం ఆ విధంగా క్వశ్చన్ పేపర్ ఇవ్వకూడదా, ఇవ్వచ్చు అనేది చాలా మంది సందేహం అండి. మరి ఎందుకు సార్ ఇక్కడ అంటే ప్రభుత్వం క్వశ్చన్ పేపర్ డిఫికల్టీ స్థాయి ఇచ్చింది, కానీ డిఫికల్టీ స్థాయి ఇస్తేనే కదా అమ్మ ఫిల్టర్ చేసేకి అవకాశం అనేది ఉంటుందండి. మరి ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మనకి టెట్ క్వశ్చన్ పేపర్ అయితే చాలా కఠినంగా ఇచ్చిందండి. మరి ఈ టెట్లో అడిగినటువంటి ఈ ప్రశ్నల స్థాయే మనం ఒక గుణపాఠంగా చూసుకోవాలమ్మా. ఎందుకంటే ఆ ప్రశ్నలు చూసి నువ్వు భయపడకూడదు, ఆ ప్రశ్నలు చూసి నాకు DSC వద్దు అనుకోకూడదు.
ఏం చేయాలా? మరింత ఉత్సాహంతో నువ్వు పైకి లేవాలా. మరి మరింత ఉత్సాహంతో నువ్వు పైకి లేచి మరి ఎక్కడైతే తప్పులు చేశారో మరి ఆ తప్పులు చేసిన చోటు మళ్ళీ తప్పు చేయకోకుండా నువ్వు ప్రిపేర్ అవ్వాలి. ఎందుకు సార్ అంటే ఆల్రెడీ మీరు గత టెట్లు రాసిండ్రు, ఆ గత టెట్లలో ఎన్నో కొన్ని క్వాలిఫై అయ్యి ఆల్రెడీ DSCకి అయితే ప్రిపేర్ అవుతున్నారు. మరి ఇది కష్టంగా ఉండడమో లేకుంటే ఇంకోటి ఇంకోటి రీజన్ వల్ల నీ యొక్క ప్రిపరేషన్ ఆపాల్సిన అవసరం అయితే లేదు, కొనసాగండి, ఎటువంటి సమస్య లేదు. పూర్తిగా డిస్క్వాలిఫై అయిన వాళ్ళకంటే ఇంతవరకు ఎప్పుడు కూడా టెట్ రాయకుండా ఫస్ట్ టైం టెట్ రాసి డిస్క్వాలిఫై అయిన వాళ్ళకి మనం ఏమీ కూడా చేయలేమండి. మరి ఇక్కడ పరిశీలించుకుంటే ఈసారి ఏమైనా టెట్లలో అంటే అంతకుముందు టెట్లలో చూసుకుంటే one fifty one fifty one fifty one కూడా వచ్చినాయమ్మా, వన్ ఫార్టీనే వచ్చినాయి. కానీ ఈ టెట్లో మాత్రం ఎక్కువ శాతం అయితే ఉండదండి. One thirty five one thirty ఈ రేషియోలో హైయెస్ట్ మార్క్స్ అనేవి ఉండేకి ఛాన్స్ అనేది ఉంటుందమ్మా. మరి DSC రెండు వేల ఇరవై ఆరు ఎప్పుడు ఉండొచ్చు సార్ అంటే మనకి ప్రభుత్వం నారా నారా లోకేష్ గారు చెప్తున్నారు ఏమని సార్ అంటే మరి మార్చిలో మరి DSC అనేసి అన్నారండి. మరి కానీ ఇక్కడ మనకి జాబ్ క్యాలెండర్ జనవరిలో అన్నారు కాబట్టి ఒకవేళ మనకి ఆల్రెడీ ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఇలాంటి వార్తాపత్రికల్లో రెగ్యులర్గా వస్తుంది. ఏమని సార్ అంటే మరి ఆ ఫిబ్రవరి రెండో వారంలో DSC అనేసి. కానీ ఇక్కడ అన్ని ఫలితాలు అన్ని కూడా తొందరగా ఇస్తున్నారు కాబట్టి మరి హండ్రెడ్ పర్సెంట్ కూడా మరి ఈ ఫిబ్రవరి స్టార్టింగ్ వీక్స్లోనే లేదా జనవరి ఎండింగ్లో కానీ మనకి హండ్రెడ్ పర్సెంట్ కూడా DSC నోటిఫికేషన్ ఇచ్చేకి అవకాశం అనేది ఉంటుందండి. మరి ఆ DSCలో ప్రశ్నల స్థాయి ఎలా ఉంటుంది సార్ అనేది ఊహించలేము సార్. ఎందుకు సార్ అంటే అలా ఇలా ఉండదమ్మా. ఎందుకంటే ఆల్రెడీ టెట్లోనే ఏ విధంగా క్వశ్చన్స్ అడిగారో మీరు పరిశీలించుకోండి. మరి DSCలో ప్రశ్న స్థాయి ఇంకెలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి అండి. ఎందుకంటే టెట్ అడిగిన దానికంటే కూడా DSCలో మరికొంత క్వశ్చన్ పేపర్ కష్టంగా అడిగారు అంటే మాత్రం పట్టపగలే పట్టపగలే చుక్కలు కనిపిస్తాయి. అండ్ ఏంటమ్మా అంటే మరి ఆ సమ్మర్లో కూడా మనకి చలి పెట్టడం కూడా జరుగుతుందండి ఆ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ చూసినట్టమ్మా. సో అందుకే ఇప్పుడే be positive, think positive, do positive ఎప్పుడు చెప్పే మాటే అండి. ప్రతి ఒక్కదాన్ని కూడా నువ్వు పాజిటివ్గా తీసుకుని DSCకి ప్రిపేర్ అయ్యి నేను సాధించగలను, క్వశ్చన్ పేపర్ కష్టంగా ఉండాలా, నా క్వశ్చన్ పేపర్ కష్టంగా రావాలా, నాకే రావాలా క్వశ్చన్ పేపర్ కష్టంగా అని నువ్వు ప్రిపేర్ అవ్వాలండి. ఎందుకు సార్ అంటే అందరూ సులభంగా ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా కట్ ఆఫ్ అనేది పెరిగిపోతుందమ్మా. మరి ఎప్పుడైతే క్వశ్చన్ పేపర్ కష్టంగా ఇచ్చిండో ఆటోమేటిక్గా ఏమవుతుంది సార్ అంటే కట్ ఆఫ్ మార్క్ అనేది తగ్గుద్ది. ఎవరైతే ఏ ప్రశ్నకైతే సమాధానం చేయలేరో ఆ ప్రశ్నకు సమాధానం నువ్వు చేసినప్పుడు ఆ ఉద్యోగాన్ని నువ్వు మాత్రమే సాధించగలవు అండి. ఈ ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నీ ప్రిపరేషన్ కొనసాగించు. క్వశ్చన్స్ను ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎలాంటి పుస్తకంలో ఉన్నటువంటి ప్రశ్నలు సార్ నేను ప్రాక్టీస్ చేస్తున్నా, మరి ప్రశ్నల స్థాయి ఏంటి, ఈ విధానం గుర్తుపెట్టుకొని ఎక్కువ నెంబర్ ఆఫ్ బిట్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు మాత్రమే రేపు భవిష్యత్తులో DSCలో ఉద్యోగాన్ని సాధించడం అనేది జరుగుతుందండి. ఏదో డైరెక్ట్ బిట్ ఇచ్చేసి దేవా ప్లస్ ఆలయం దేవాలయం ఏ సంధి ఈ కాలం బిట్స్ పోయినాయమ్మా. సో క్లియర్గా ఎంతో క్లియర్గా ఎంతో హార్డెస్ట్గా ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్స్ని మీరు ప్రాక్టీస్ చేసుకోండి. అలా ప్రాక్టీస్ చేసుకుంటేనే మీకు DSCలో ఉద్యోగం వచ్చేకి అవకాశం అనేది ఉంటుందమ్మా. మరి ఇక్కడ ఈ పుస్తకం ఉందండి, DSC రెండు వేల ఇరవై ఐదు జూన్లో జరిగినటువంటి ప్రీవియస్ ప్రశ్నాపత్రాలమ్మా. మరి ఈ ప్రశ్నాపత్రాలకు సంబంధించి ఈ పుస్తకాన్ని మీరు తీసుకోండి నాన్న. మరి ఆ పుస్తకాన్ని మీకు తీసుకోవడం ద్వారా మీకు ప్రయోజనం ఏంటి సార్ అంటే, ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఆ క్వశ్చన్స్ నువ్వు ప్రాక్టీస్ చేయడం ద్వారా, మరి గతంలో క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చారు సేమ్ సిలబస్సే, మరి సిలబస్ ఏం మారలే, నీ ప్రాక్టీస్ పేపర్స్గా ఉపయోగపడతాయి, మోడల్ పేపర్స్గా ఉపయోగపడతాయి, ప్రీవియస్ పేపర్లుగా కూడా ఉపయోగపడడం అనేది జరుగుతుంది. కాబట్టి మరి ఈ బుక్స్ నువ్వు తీసుకొని ఇందులో ఉన్నటువంటి క్వశ్చన్స్ నువ్వు ప్రాక్టీస్ చేసుకుంటూ ఖచ్చితంగా నువ్వు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుందండి. మరి ఎక్కడెక్కడ నేను క్వశ్చన్స్ తప్పు చేస్తున్నా అంటూ నిన్ను నువ్వే రెక్టిఫై చేసుకోవాలా అమ్మా. మరి ఇంటి దగ్గర ప్రిపేర్ అవుతున్నావు, ఆన్లైన్లో ప్రిపేర్ అవుతున్నావు, ఆఫ్లైన్కి రావలే, నువ్వు ఆఫ్లైన్కి రాలేదు, ఇంటి దగ్గర ఉన్నావు, ఆన్లైన్లో ప్రిపేర్ అవుతున్నావు కాబట్టి నిన్ను నువ్వే పరీక్షించుకోవాలి అంటే నీకు ప్రాక్టీస్ పుస్తకాలు ఉండాలా, లేదా ఒక యాప్లో ఎగ్జామ్ అని రావాలా. మరి గవర్నమెంట్ నిర్వహించినటువంటి ప్రశ్నాపత్రాలు కాబట్టి ఈ ప్రీవియస్ మోడల్ పేపర్స్ను ప్రాక్టీస్ చేసుకోవడం ద్వారా మరి DSC ప్రశ్నాపత్ర స్థాయి ఏంటి, మరి అంతకు మించి ఇప్పుడు క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి దీన్ని ఆధారంగా తీసుకొని అప్డేట్ వర్షన్లో ఇంకా కొద్దిగా నువ్వు అప్డేట్ అవ్వాల్సి ఉంటుందండి. సో దానికి సంబంధించి అమ్మా మరి ఈ పుస్తకం తీసుకున్న కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven nine one eight two double eight one two four zero అండి. మరి ఈ పుస్తకం మాత్రమే కాదమ్మా, తెలుగు కంటెంట్ పుస్తకం ఉంది, తెలుగు గ్రామర్ పుస్తకం ఉంది, తెలుగు మెథడాలజీ పుస్తకం ఉంది. అండ్ ఎస్జిటి వాళ్ళకైతే మరి all methods, try method, Telugu method, English method, ఐదు మెథడ్స్ కలిపి ఒకే పుస్తకంలో బిట్ బ్యాంక్ ఉంది. సైకాలజీ బిట్ బ్యాంక్ కూడా మన దగ్గర అందుబాటులో ఉండడం అనేది జరిగింది. మరి ఇంకా మన దగ్గర ఏ పుస్తకాలు ఉన్నాయి సార్ అని పరిశీలించుకుంటే ఈ పుస్తకం కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. అండ్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు తెలుగుకు సంబంధించిన ప్రీవియస్ మోడల్ పేపర్స్ అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు జరిగిన టెట్ అండ్ DSC పేపర్లు అందుబాటులో ఉన్నాయి. అండ్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి సంబంధించిన టెట్ అండ్ DSC పేపర్లు అన్నీ కూడా ఒకే బుక్లో పెట్టి మీకు అందించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించి అమ్మా.